యూదా తామారును నీతిమంతురాలు అని పిలిచాడు, ఎందుకంటే యూదా కుటుంబ బాధ్యతలను నెరవేర్చడంలో విఫలమైన తప్పును ఆమె బయటపెట్టింది. అదే సమయంలో తనకు న్యాయం చేసుకోవడానికి ప్రయత్నించింది. తామారు యూదా యొక్క కోడలు, యూదా యొక్క కుమారులైన ఏరు మరియు ఓనాన్ల మరణంతో రెండుసార్లు విధవరాలైంది. లెవిరెట్ వివాహ సంప్రదాయం ప్రకారం యూదా తన మూడవ కుమారుడైన షేలాహ్ను తామారుకు ఇచ్చి ఏరు తరపున వారసుడిని పొందాల్సి ఉండగా, షేలాహ్ కూడా మరణిస్తాడు అనే భయంతో అతను ఆలస్యం చేశాడు. తామారు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండి వేశ్యగా నటించి యూదా ద్వారా గర్భవతి అయింది. తామారు గర్భవతి అని తెలిసినప్పుడు యూదా మొదట ఆమెను శిక్షించాలని భావించాడు, కాని ఆమె అతని వ్యక్తిగత వస్తువులను ముద్ర, తాడు మరియు సిబ్బంది సాక్ష్యంగా చూపించడం ద్వారా యూదా ప్రమేయాన్ని బయటపెట్టింది. షేలాహ్ను తామారుకు భర్తగా ఇవ్వకపోవడం మరియు తామారు భవిష్యత్తును సురక్షితం చేయకపోవడం వంటి తన తప్పులను యూదా గుర్తించాడు. అయితే తామారు చర్యలు మోసపూరితమైనప్పటికీ కుటుంబ వంశక్రమాన్ని కొనసాగించడానికి మరియు ఆమెకు తన జనాంగంలో సరైన స్థానాన్ని సురక్షితం చేసుకోవడానికి దోహదపడ్డాయి. ఆమె ధైర్యం మరియు కుటుంబంలో తన పాత్ర పట్ల నిబద్ధత యూదా నిర్లక్ష్యంతో పోల్చినప్పుడు అతను ఆమెను నాకంటే నీతిమంతురాలు అని ప్రకటించడానికి దోహదపడింది.